Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శాలినికి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఇంకా పక్కకు వెళ్ళి మాట్లాడుతుంది. చెప్పు మమ్మీ అని అనగానే, బేబీ పక్కకొచ్చావా? నీ చుట్టూ నిన్ను గమనించే వాళ్ళు ఉంటారు, నువ్వు అది గమనించుకొని పక్కకురా అని అంటే, ఆల్రెడీ పక్కకు వచ్చాను మమ్మీ, ఇక్కడ ఎవ్వరూ లేరు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. ఏం జరిగింది, మనం అనుకున్నది సక్సెస్ అయిందా అని అంటే, సక్సెస్ అయింది మమ్మీ. ఆ చంద్రకళను ఇంట్లో నుంచి గెంటేయడానికి అందరూ సిద్ధమయ్యారు, కానీ చివరాఖరిలో తనని గెంటేయలేదు అని అంటే, ఏం జరిగింది అని అడుగుతుంది. ఏం జరుగుతుంది, ఓ నెల రోజులు గడువు కోరింది. ఈ నెల రోజుల్లో ఏమైనా మహా అద్భుతాలు జరిగిపోతాయా ఏంటి? బలవంతంగా తాళి కట్టిన ఆ విరాటు చంద్రకళ మెడలో తాళిని విప్పేసి బయటికి పొమ్మని అంటాడు. అదే జరుగుతుంది అని అనగానే, అవును బేబీ అదే జరుగుతుంది. అప్పుడు ఆ జగదీశ్వరి ఏం జరుగుతుందంటే, ఓ పక్కన భర్త మంచాన పడి చచ్చిన శవంలాగా ఉండడం, మరో పక్కన కొడుకు భార్య భర్తలు విడిపోయి జీవచవంలా విరాట్ వాళ్ళిద్దరిని చూసి గుండె పగిలి జగదీశ్వరి చస్తుంది అని పక్కపక్క నవ్వుతుంది. అవును మమ్మీ, అదే జరుగుతుంది. ఆ కుటుంబంతో మనకి ఎన్నో సంవత్సరాలుగా శత్రుత్వం ఉంది, కానీ అందరూ వరదరాజుల కుటుంబంతో శత్రుత్వం ఉంది అనుకుంటున్నారు, కానీ నిజానికి మన కుటుంబమే అతిపెద్ద శత్రువు అని అంటుంది. అవును బేబీ, ఇంతవరకు జగదీశ్వరి ఆ వరదరాజులే వాళ్ళ ఆయన కోమాలో ఉండటానికి కారణమని అనుకుంటుంది. యాక్సిడెంట్ చేయించి కోమాలోకి వెళ్ళేటట్టు చేసింది నేను అన్న విషయం మనకి తప్ప ఎవ్వరికీ తెలీదు. ఆ వరదరాజులకి జగదీశ్వరి భర్త మీద కోపం ఉంది, కానీ చంపేంత కోపం లేదు. కానీ నాకు మాత్రం చంపేంత కోపం ఉంది. నేను చేసిన యాక్సిడెంట్ వల్లే ఆ జగదీశ్వరి నరకం అనుభవిస్తుంది అని అంటే, అవును మమ్మీ, ఆ రోజు అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి ఆ రోజు చంద్రకళ ఇంకా విరాట్ వాళ్ళ నాన్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వెనుక నుంచి యాక్సిడెంట్ చేసి కోమాలోకి వెళ్ళిపోయేటట్టు చేస్తుంది ఇంకా శాలిని వాళ్ళమ్మ. జగదీశ్వరి భర్తని హాస్పిటల్కి తీసుకువస్తారు. తీసుకురాగానే అప్పుడు కాస్త మెలకువగానే ఉంటాడు. కానీ తనకి ఇలా అనిపిస్తుంది, ఏ క్షణంలోనైనా నేను చనిపోవచ్చు, నా ప్రాణాలు ఉంటాయని నా మనసు కనిపించడం లేదు, ఖచ్చితంగా నేనైతే బ్రతకను, చనిపోతాను, కానీ కొన్ని విషయాలు నా భార్య జగదీశ్వరికి నేను చెప్పాలి అని మనసులో బలంగా అనిపిస్తుంది. ఇక తర్వాత నర్సులు డాక్టర్సు తనని లోపలికి తీసుకువెళ్తూ ఉండగా, డాక్టర్ నాదొక చిన్న చిన్న మనవి అని అంటే, మీరు ఇప్పుడు మాట్లాడే పరిస్థితి లేదండి, వెంటనే మీకు ట్రీట్మెంట్ జరగాలి అని అంటే, నాకు ట్రీట్మెంటు ఇచ్చినా నేను బ్రతకను, కాకపోతే కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలి, దయచేసి ఓ పేపర్ మీద రాయండి అని అనగానే ఇంకా డాక్టర్ గారు ఎంతలోపు తన పల్స్ చూసి, నిజమే ఈయన ఏ క్షణంలోనైనా చనిపోవచ్చు, అందుకని వైద్యం కూడా చేసినా కూడా ఆయన బ్రతికే అవకాశం అయితే లేదు, చాలా పెద్ద గాయాలయ్యాయి, కనీసం చనిపోయే ముందు తన మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా అని చెప్పి పాపం ఆయన ఏదో చెప్పాలనుకుంటున్నారు అని అర్థం చేసుకొని, సరేనండి మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాము, అలాగే మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, నేను పేపర్ మీద రాసిస్తాను, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాను అని అంటే, నేను నా భార్యకి ఇలా చెప్పాలనుకుంటున్నాను, జగదీశ్వరి నాకు యాక్సిడెంట్ జరిగినందుకు కారణం మీ అన్నయ్య వరదరాజులు కాదు, ఇంకా అలాగే వరదరాజులకైతే విరాట్ని చంద్రకళని విడదీయాలన్న కోపం కసి బాగా ఉన్నాయి, నాకేదైనా జరగరానిది జరిగితే ఆ కోపం నీకుంటుంది, అప్పుడు విరాట్ని చంద్రకళని నువ్వు కలవనివ్వవు, నువ్వే వాళ్ళని విడగొడతావు, ఈ నమ్మకం వరదరాజులో బలంగా ఉంది, అందుకనే వరదరాజులు అలాగే మన చిన్న కోడలు శాలిని వాళ్ళమ్మ ఇద్దరూ కలిసి కుట్ర పన్నారు, నాకు యాక్సిడెంట్ చేశారు, నేను చనిపోతాను, బ్రతికుంటానన్న నమ్మకం నాకు లేదు, కాకపోతే నా మనసులో ఉన్నది ఒక్కటే, చంద్రకళ మన ఇంటి కోడలవ్వాలి, విరాట్ ప్రేమని మనం గెలిపించాలి, విరాట్ని చంద్రకళని కలపాలి, నేనున్నా లేకపోయినా నువ్వు మాత్రం చంద్రకళని మన ఇంటి కోడలిగా చేసుకో, తనకి ఎటువంటి పాపం తెలియదు, మన కోసం విరాట్ ఎంతో చేశాడు, అలాంటి వాడి ప్రేమని గెలిపించకపోతే అసలు మనం తల్లిదండ్రులమే కాదు, విరాట్ ప్రేమ గెలవాలి అంటే చంద్రకళ మన ఇంటి కోడలవ్వాలి, ఇంకా అలాగే శాలినేనే నువ్వు గుడ్డిగా నమ్మద్దు అని అంటాడు. ఇంతలోపు కోమాలోకి వెళ్ళిపోతాడు. ఇక రాయాల్సిందంతా రాసిన తర్వాత ఆ పేపర్ని మడత పెట్టి జగదీశ్వరికి ఇవ్వాలనుకుంటాడు ఆ డాక్టరు. తర్వాత డాక్టర్సు ఆయన ప్రాణాలైతే పోలేదు కానీ ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి ఇక ఆ ట్రీట్మెంటు చేస్తూ ఉంటారు. ఇంకా ఆ పేపర్ జగదీశ్వరికి ఇవ్వాలనుకుంటారు. కానీ మరో ఊర్లో ఇంకో పేషెంట్కి అర్జెంటుగా సర్జరీ జరగాల్సి ఉండడంతో ఆ డాక్టర్ అక్కడి నుంచి హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాడు. అదే సమయానికి హాస్పిటల్కి జగదీశ్వరి కుటుంబం కూడా వస్తుంది. కానీ యాక్సిడెంట్ జరిగింది శాలిని వాళ్ళ అమ్మ వల్ల అని అనే ఆ నిజం మాత్రం ఇక ఇంకా జగదీశ్వరికి ఎవరూ చెప్పే అవకాశం ఉండదు. ఆ తర్వాత డాక్టర్ గారు కారులో వెళ్తూ, పాపం ఈ పేపరు ఆ పెద్దాయన వాళ్ళ ఆవిడికి ఇవ్వమని అన్నారు కదా, ఇవ్వాలి అని చెప్పి డాక్టర్ ఒక్కసారి కారు వెనక్కి తిప్పు, నేను అర్జెంటుగా వచ్చేసాను, ఈ పేపర్ వాళ్ళకి ఇంపార్టెంటు అని చెప్పేసి కారు వెనక్కి తిప్పమనేసరికి డ్రైవర్ వెనక్కి తిప్పుతాడు. కానీ అనుకోకుండా చేతిలో ఉన్న ఆ పేపర్ కారు విండోలో నుంచి అక్కడే ఉన్న ఒక గుడిలో ఉన్న విగ్రహం ముందు ఉన్న కుంకుమలో పడిపోతుంది. ఎగిరిపోయి అక్కడ పడిపోతుంది. ఆ తర్వాత దాని మీద ఇంకొంచెం కుంకుమ పడిపోవడంతో ఆ పేపర్ కుంకుమ అడుగు భాగంలోకి వెళ్ళిపోతుంది. చేతిలో ఉన్న పేపర్ ఒక్కసారిగా బయటికి ఎగిరిపోవడంతో డాక్టరు, ఛ ఇలా జరిగిందేంటి, పాపం ఆయన కోమాలోకి వెళ్ళిపోయే ముందు మనసులో ఏముందో తన భార్యకి చెప్పాలనుకున్నాడు, చాలా ప్రాధేయపడ్డాడు, కష్టపడి రాశాను, కానీ ఆ పేపర్ ఆవిడికి నేను ఇవ్వలేకపోతున్నాను. రాయడమైతే రాశాను, కానీ అందులో సారాంశం ఏంటో నాకు కూడా అంతగా తెలియడం లేదు. ఇప్పుడేం చేస్తాను, ఆ పేపర్ కూడా ఎగిరిపోయింది. విధి ఒకలా అనుకుంటే మనం మాత్రం ఏం చేస్తాం అని చెప్పేసి ఇంకా కారులో ఆయన డాక్టర్ వెళ్ళిపోతాడు. జరిగింది ఇది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన చంద్రకళ విరాట్ రూమ్లోకి వస్తుంది. ఇక విరాట్ చంద్రకళని చూడగానే, చంద్ర ఇవన్నీ ఎందుకు, వెళ్ళిపోవచ్చు కదా, నీకు నేను బలవంతంగానే తాళిబొట్టు కట్టాను. ఈ నెలలో నా మనసులో నువ్వు ఉంటావని మా అత్తయ్యతో అనవసరంగా చెప్పావు. ఈ నెల రోజులే కాదు, ఈ జన్మలో నువ్వు నా మనసులోకి రాలేవు. ఎందుకంటే మా నాన్న నా కోసం ఎంతో చేశారు. మా నాన్న నా పంచప్రాణం. అలాంటి మా నాన్న నరకం అనుభవిస్తున్నారు. నాకు మనసులో బాధ ఉండదా? అవన్నీ మర్చిపోయి నీతో కలిసి మళ్ళీ నేను ఎలా ఉంటాననుకుంటున్నావు? ఏదో తప్పు నా వైపు కూడా ఉంది. నీ మెడలో తాళి కట్టడం నీ ప్రమేయం లేకుండా తప్పే. అలా అని చెప్పి ఇంకా ఇంకా ఇంట్లో సమస్యలు పెద్దవి నేను చేయలేను. నీ వల్ల రోజుకో సమస్య పుట్టుకొస్తున్నాయి. అందుకని ఆ సమస్యలు లేకుండా చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో. ఈ నెల రోజులు కాదు, చెప్పాను కదా, ఈ జన్మంతా నువ్వు నా కోసం ఎదురు చూసినా నా మనసులో నీకు స్థానం దక్కదు అని అంటాడు. చూడు బావా, నీ మనసులో నాకు స్థానం దక్కుతుందో లేదో నెల రోజులు కాదు, 24 గంటల్లోనే ఆ దేవుడే చూపిస్తాడు అని అంటుంది. ఏ ఇంతలా చెప్తుంటే పిచ్చి మాటలు మాట్లాడతావేంటి? 24 గంటల్లో ఏం అద్భుతం జరిగిపోతుంది? నా మనసులో నీ మీద ప్రేమ పుట్టుకొస్తుందా అని అంటే, పుట్టుకురావడం ఏంటి బావా, నీ మనసులోనే నేనున్నాను. ఏదో మాయ పొర నిన్ను కమ్మేసింది, అందుకనే నువ్విలా మాట్లాడుతున్నావు. కానీ నా మీద నీకు ప్రేమ లేకపోవడం అనేది లేదు అని అంటుంది. అమ్మ మహాతల్లి, నీతో నేను ఇంకా వాదించలేను అని పడుకుంటాడు.
ఇక అదే సమయానికి శ్యామల వస్తుంది. ఇక ఏంటి పిన్ని గారు ఈ టైంలో వచ్చారు అని అనగానే, ఏయ్ ఇంకోసారి పిన్ని గారు గిన్ని గారు అంటే బాగోదని చెప్పాను కదా, అయినా పిన్ని గారు అంటున్నావేంటి అని అంటే, పిన్ని గారు మన మధ్య ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా, ఎన్ని మనస్పర్ధలు గొడవలు ఉన్నా వరసలు కాకుండా పోతాయా? మీరు నాకు అమ్మ కాకుండా పోతారా? ఎప్పటికీ మీరు నాకు పిన్నే, నేను అలా పిలవకుండా ఎలా ఉండగలను అని అంటే, ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నావేంటే, అసలు ఈ గదిలోనే నువ్వు ఉండకూడదు, నువ్వు ఈ గదిలో ఒక క్షణం ఉండొద్దు, వెళ్ళిపో అని అంటే, అదేంటి నా భర్త గదిలో నేనుంటే తప్పేంటి అని అంటే, భర్త భర్త అని నువ్వు అనుకోవడం కాదు, తాళి కట్టిన వాడు కూడా అనుకోవాలి కదా. విరాట్ నిన్ను భార్యగా ఎప్పుడూ అనుకోలేదు, నీ మెళ్ళో బలవంతంగా తాళి కట్టాడు, అది పెళ్ళే కాదు. అలాంటప్పుడు వాడి రూమ్లో నువ్వెందుకుంటావో? నువ్వుండద్దు. ఇన్నాళ్ళు ఒకలా గడిచింది, కానీ ఇప్పుడు అలా గడవదు అని ఆల్రెడీ నేను చెప్పాను కదా. ప్రతిరోజు ఈ 30 రోజులు నరకం చూస్తావని చెప్పాను కదా. పద, ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నాను నరకాన్ని అని మెడపట్టి చంద్రకళను బయటకి గెంటేస్తూ ఉంటుంది. విరాట్ మనసు బాధపడుతుంది, కానీ ఏమీ చేయలేడు. జగదీశ్వరి, ఏంటి ఏంటి శ్యామల ఇది? ఇప్పుడు ఈ రాత్రిపూట గొడవ అవసరమా? ఏదైనా ఉంటే పొద్దున చూసుకుందాం అని అంటే, అంతేలే, నీ పుట్టింటి వాళ్ళ మీద ప్రేమ నీకు ఉంది కాబట్టే మా అన్నయ్య ప్రాణాల గురించి కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావు. నువ్వు ఇంత స్వార్థపరురాలువని అనుకోలేదు అని అనగానే ఆ మాటతో ఆగిపోతుంది జగదీశ్వరి. ఇంకా చంద్రకళని అలా గెంటేస్తూ ఉంటే శృతి, కామాక్షి, శాలిని ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. ఈ చంద్రకళకి మంచి పని అయింది, మనల్నే బాధ పెడుతుందా? ఈరోజు రాత్రిపూట గెంటేస్తుంది, రాత్రి అని తేడా కూడా లేకుండా బాగానే చేస్తుంది శ్యామల పిన్ని అని సంబరపడిపోతూ ఉంటుంది శృతి. ఇక వీళ్ళు ముగ్గురు నవ్వుకుంటూ ఎగతాళిగా చూస్తూ ఉంటారు చంద్రకళని. చంద్రకళని మెడపట్టి బయటకి గెంటేసి గెంటేసి గుమ్మం అవతల పెట్టేస్తుంది శ్యామల. ఇక ఇలా అంటుంది చంద్రకళ, పిన్నిగారు మీరు నన్ను అన్యాయంగా బయటకి గెంటేస్తున్నారు, ఇది భావ్యం కాదు. ఈ రాత్రిపూట నన్ను ఇంట్లో నుంచి గెంటేయడం కరెక్ట్ కాదు అని అంటే, ఏది కరెక్టో ఏది రాంగో నువ్వు నాకు చెప్తున్నావా? శత్రువు బిడ్డవి శత్రువులాగుండు, నువ్వు మా ఇంట్లో ఉంటేనే ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు. అలాంటి నువ్వు ఇంకా నీతులు చెప్తున్నావా? నువ్వు ఎలా పోతే నాకెందుకు, మా కుటుంబ ప్రాణాలు మాకు ముఖ్యం అని చంద్రకళని బయటకి గెంటేసి తలుపు వేసేస్తుంది.
ఇంకా తర్వాత ఉరుములు మెరుపులు వస్తాయి. పెద్ద వర్షం పడుతుంది. చంద్రకళ అలా తడుస్తూనే ఉంటుంది. శ్యామల మాత్రం ఎవ్వరూ కంగారు పడద్దు, అది తక్కువది కాదు, కాసేపుండి పుట్టింటికి పోతుంది. అలా పుట్టింటికి పారిపోవాలనే నేను ఇలా చేశాను. ఏం చేసినా ఇక్కడి నుంచి కదలని మొండిఘటమని నాకు అర్థమైపోయింది. ఇలా అయినా చేస్తే పుట్టింటి దారి పడుతుందని గెంటేశాను అని అంటుంది. ఇక జగదీశ్వరి ఏమీ మాట్లాడలేదు. విరాట్ మాత్రం బాధపడతాడు. వర్షం వస్తూనే ఉంటుంది. ఇంకా తర్వాత చంద్రకళ ఖచ్చితంగా వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. ఇక్కడి నుంచి తను కదలటం అనేది జరగదు. ఈ విషయం అత్తయ్య తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? నేను చేసిన తప్పుకి చంద్ర శిక్ష అనుభవిస్తుంది. వాళ్ళ పెదనాన్న వరదరాజులు చేసిన పనికి చంద్రకళని శిక్షించడం కరెక్ట్ కాదు. కానీ ఏం చేయాలి? అత్తయ్య మాటని జవదాటితే జరిగే పర్యవసానాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. కానీ ఇప్పుడేం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోపు వర్షం పెరుగుతుంది. ఉరుములు మెరుపులు వస్తూనే ఉంటాయి. వర్షంలో అలా తడిచిపోతూనే ఉంటుంది చంద్రకళ. శ్యామల మాత్రం వెళ్ళిపోతుందిలే, కాసేపు అలా ఉంటుంది కానీ తర్వాత అదే తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామల ఇంకా తర్వాత కామాక్షి, శృతి వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. మంచి పనైంది, దరిద్రం వదిలిపోయింది, ఇంకా మన చేతికి ఈ రాజ్యం అంతా వస్తుంది అని సంబరపడిపోతూ ఉండగా విరాట్ అప్పటి వరకు మౌనంగా ఉండి ఒక్కసారిగా తలుపు దగ్గరకొచ్చి తలుపుని ఓపెన్ చేస్తాడు. విరాట్ అని అంటుంది శ్యామల. అత్తయ్య కాసేపు మీరు ఆగండి అని చాలా సీరియస్గా చెప్తాడు. ఇక చెప్పి చంద్రకళ దగ్గరకు వస్తాడు. వచ్చి గొడుగు పడతాడు. అలా చంద్రకళకి గొడుగు పెట్టగానే చాలా సంతోషంగా చంద్రకళ కన్నీరు పెట్టుకుంటుంది. నా కోసం విరాట్ వస్తాడని నాకు తెలుసు, నేనంటే తనకి ప్రాణమని నాకు తెలుసు. 24 గంటల్లో నా మీద తనకి ప్రేమ ఉందని నిరూపిస్తానన్నాను. ఆ దేవుడు ఈ రకంగా నిరూపించాడు అని చెప్పేసి, బావా నువ్వు వస్తావని నాకు తెలుసు బావా, నేనంటే నీకు ప్రాణమని నాకు తెలుసు బావా అని అనగానే ఇంకా విరాట్ కూడా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా శ్యామల వచ్చి, ఏంటి శత్రువు బిడ్డకి గొడుగు పడుతున్నావా, నువ్వు కూడా అక్కడే ఉంటున్నావేంటి, ఆ గొడుగు దానికి ఇచ్చేసి నువ్వు లోపలికి రా అని అంటే, లేదత్తయ్యా నేను రాను, నేను తప్పో ఒప్పో తన మెడలో తాళి కట్టాను. అలా కట్టినప్పుడు అనుకోకుండా తను నా భార్య అయిపోయింది. అలాంటప్పుడు భార్య వర్షంలో తడుస్తుంటే భర్తగా నేను నా రూమ్లో పడుకోలేను. నా సుఖాన్ని నా సంతోషాన్ని నేను చూసుకోలేను. ఇప్పటికే నా వల్ల చాలా ఇబ్బందులు అయ్యాయి. ఇంకా ఇంకా నేను చూస్తూ ఇబ్బందులు పెట్టలేను. చంద్రకళ వర్షంలో తడవాలని నువ్వు శిక్షించావు. తనలో సగ భాగం నేను కూడా కాబట్టే ఆ శిక్షలో నాకు భాగం ఉంటుంది. నేను కూడా తనతో పాటు ఈ వర్షంలోనే ఉంటాను. వస్తే ఇద్దరం లోపలికి వస్తాము, లేదంటే ఇద్దరం ఇక్కడే తడుస్తూ తడిచి ముద్దయిపోతాము అని అనగానే అప్పుడు కానీ శ్యామల తగ్గుతుంది. తగ్గి, విరాట్ నువ్వు నా మేనల్లుడివి, పేరుకే అల్లుడివి, కానీ నాకు పిల్లలు లేరు. నువ్వు నాకు కొడుకుతో సమానం. అలాంటి కన్న కొడుకు వర్షంలో తడిచిపోతుంటే ఏ తల్లి మాత్రం చూస్తూ ఊరుకుంటుంది? నా కోపమంతా ఆ శత్రువు మీదే, నీ మీద నాకు లేదు. నువ్వలా తడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను అని అంటే, అత్త నేను తడిస్తే నువ్వు చూడలేకపోతున్నావు, కానీ చంద్రకళ తడుస్తుంటే నాకు కూడా అలాగే ఉంది అని అనగానే, అంటే ఏంట్రా తన మీద నీకు ప్రేమ ఉందనే కదా అర్థం అని అంటే అవును అన్నట్టు తల ఊపుతాడు. ఇక చేసేదేమీ లేక శ్యామల వచ్చేయండి లోపలికి రండి అని చెప్పేసి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు విరాట్, పిన్ని చెప్పింది కదా లోపలికి వెళ్దాం పదా అని అనగానే అప్పుడు చంద్రకళ సంతోషంగా విరాట్తో పాటు ఇంకా హాల్లో అడుగు పెడుతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా లోపలికి రావడంతో జగదీశ్వరి సంబరపడుతుంది, సంతోషపడుతుంది, కన్నీరు తుడుచుకుంటుంది. క్రాంతి కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా బాధపడతాడు. కానీ ఇద్దరు మళ్ళీ లోపలికి వచ్చేసరికి క్రాంతి సంతోషపడతాడు. ఏదేమైనా అన్నయ్య వదిన పక్కన నిలబడి సపోర్టుగా ఉండడం నాకు చాలా నచ్చింది అని అనుకుంటాడు. ఇంకా శాలిని మాత్రం కుళ్ళిపోతూ ఉంటుంది. ఛ, దాన్ని బయట గెంటేసినట్టే గెంటేసి మళ్ళీ ఎంత రాజవైభోగంతో దాన్ని తీసుకొస్తున్నాడు. విరాట్ బావే స్వయంగా వెళ్ళి గొడుగు పట్టు మరీ తీసుకొస్తున్నాడు. ఎంతైనా కూడా ఈ చంద్రకళ పెట్టి పుట్టింది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత గదిలోకి వచ్చాక విరాట్తో, బావా ఇందాకే అన్నాను నీకు గుర్తుందా, ఆ దేవుడే నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెడతాడన్నాను. ఆ పంచభూతాలే బయటపెట్టాయి. ఆ వరుణదేవుడే నీ మనసులో ఉన్న ప్రేమ బయటపడేటట్టు చేశాడు. ఏ నేను తడిచిపోతుంటే ఏమైపోతే నీకే? నా మీద నీకు ప్రేమ ఉండబట్టే కదా గొడుగు పట్టి మరీ మీ అత్తయ్యతో ఎదురు తిరిగి నన్ను గదిలోకి తీసుకొచ్చారు, దీన్నేమంటారు అని అంటుంది. ఏ నీ మీద ప్రేమతో కాదు, జాలితో చేశాను. నీకే కాదు, నీ స్థానంలో ఏ ఆడపిల్ల ఉన్నా నేను ఇలాగే చేస్తాను అని అనగానే, చాలే బావా, నువ్వు ఎన్ని మాటలైనా చెప్తావని నాకు అర్థమైంది, కానీ నీ మనసులో ఉన్న స్వచ్ఛమైన ప్రేమ నాకు తెలిసింది. ఇక ఎప్పటికీ నిన్ను విడిచి నేను వెళ్ళను అంటూ విరాట్ని హక్ చేసుకుంటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.